కరెంటు ఇవ్వడం సాధ్యం, అవసరం అనే ఒక నినాదం మనం ఇచ్చాం. ఈ రోజుకి కూడా ఉభయ రాష్ట్రాల్లో రైతులకు ఉచిత కరెంటు అందుతూనే ఉన్నది. మనం ఒక ఐడియా ఇచ్చాం. ఈ ఐడియా రాజకీయ నాయకులు తీసుకెళ్లారు, ప్రజలందరికీ మేలు చేసే అవకాశం దొరికింది. అలాగే జన్మభూమి అనే పేరుతో ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మొదటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం దాన్ని హమారా దేశ్ అనే పేరుతో చేశాం. అది హిందీ ఎవరికి అర్థమై సావలేదు. చక్కగా అర్థమయ్యేటట్టు జన్మభూమిని చంద్రబాబు గారు ట్రాన్స్లేట్ చేసి జనమందరికి తీసుకెళ్ళగలిగారు. మొదటి విడత జన్మభూమిని చేసిన పని అద్భుతమైన పని చేసింది. ఇంకా ఐడియాలన్నీ మనం పరిపాలించగలం. ఆ రకమైన శక్తి మనకు ఉన్నది. డైరెక్ట్గా రాజకీయాల్లో జన విజ్ఞానం దిగదు, కానీ రాజకీయాలను నిశితంగా పరిశీలిస్తుంది. రాజకీయాలు జన జీవితంలో ఎటువంటి మార్పు చేస్తుందో గమనిస్తాం. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఐడియాలు మనం ఇవ్వగలం. వాళ్ళు తీసుకుంటారా లేదన్న దాన్ని.